కేంద్రంలో నీట్ పరీక్ష ఫలితాలలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని అన్నారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని కోరారు. విద్యార్థి సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు బద్వేలు పట్టణంలోని రూరల్ ప్రాంతాలలో విద్యా సంస్థల బంద్ విజయవంతమైందన్నారు. విద్యా సంస్థల బంద్కు డివైఎఫ్ఐ సంపూర్ణ మద్దతు ప్రకటించిందని, ఈ బంద్కు సహకరించినటువంటి విద్యా సంస్థల అధినేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ హయాంలో ఇప్పటికే 65 సార్లు పేపర్లు లీకేజ్ అయ్యాయన్నారు. ఇది లీకుల ప్రభుత్వమని కొనియాడారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్, మిగతా విద్యార్థి సంఘాలు, అదేవిధంగా భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలు ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది.
కొంచెం డౌన్.
ఈ బంద్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఒక తాటిపైకి వచ్చి బంద్ నిర్వహించడం జరుగుతుంది. బంద్ ఎందుకు, ఏం కారణం అంటే, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే నీట్ ఎగ్జామ్స్ను పెట్టడం వల్ల దాంట్లో జరిగినటువంటి అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలా, దానికి బాధ్యులైనటువంటి వారిని అరెస్ట్ చేయాలనేసి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఈరోజు ఆందోళన కార్యక్రమాలు, అదేవిధంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలా. ఈరోజు పేపర్ల కానించి అన్ని లీకేజీలు ఈరోజు విపరీతంగా లీకేజ్ కావడం వల్ల మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే నీట్ ఎగ్జామ్స్ రద్దు చేసి మరలా నీట్ ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పేసి ఈరోజు కోరుతున్నాం. అదేవిధంగా దానికి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలా. అదేవిధంగా హై స్కూల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలా. ఈ డిమాండ్స్ అన్నిటితో కలిపి ఈరోజు అన్ని విద్యార్థి యువజన సంఘాలతో పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా బద్వేలు కూడా బంద్ విజయవంతమైంది. కాబట్టి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దీనికి నాయకత్వం వహించాలా, తక్షణమే బాధితులైన వాళ్ళను కఠినంగా అరెస్ట్ చేయాలా, నీట్ ఎగ్జామ్స్ను మళ్ళా నిర్వహించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. చిన్ని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, కడప.